జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, సోషల్ మీడియా వేదికగా సనాతన ధర్మాన్ని కించపరుస్తూ దేవీ దేవతలని విపరీతంగా దూషిస్తున్న వారిని ప్రశ్నిస్తున్న హిందువులని బెదిరింపులకి దిగుతున్న, ప్రత్యేకంగా స్త్రీల మీద బెదిరింపులకి దిగుతున్న కొన్ని నా దృష్టిలోకి వచ్చినవి she team police వారి దృష్టికి తీసుకువెళ్ళాలి అనే సదుద్దేశంతో చేస్తున్నాను. ఈ వీడియోని she teams Hyderabad వాళ్ళకి ట్యాగ్ చేస్తున్నాను. ఈవిడ పార్వతీ గారని parvathi hindu dharmarakshana అనే ఛానల్ని నడిపిస్తూ సోషల్ మీడియా వేదికగా హిందూ దేవీ దేవతలని తిట్టిపోస్తూ, హిందూ గ్రంథాలని వక్రీకరిస్తూ సనాతన ధర్మాన్ని గేలి చేస్తున్న వారిని ప్రశ్నిస్తూ ఉంటారు. ఈవిడ నెలన్నర క్రితం ఒక వీడియో చేశారు. దాని నేపథ్యం ఏమిటంటే, ప్రవీణ్ పగడాల అనే ప్రముఖ పాస్టర్, మత ప్రచారకుడు ఆ మధ్య సనాతన ధర్మాన్ని కించపరుస్తూ గేలి చేస్తూ చేసిన ప్రసంగాల మీద జరిగిన కౌంటర్స్ మీద ఈవిడ ఒక కౌంటర్ చేస్తూ ఒక వీడియో చేశారు. అది ఎప్పుడో నెలన్నర క్రితం ఒక వీడియో చేశారు. అనుకోని పరిణామాల మధ్య హఠాత్తుగా ఆ మత ప్రచారకుడు ఈ మధ్య మరణించారు. అది యాక్సిడెంటా హత్య అన్నది ఇంకా తేలలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా దాన్ని పరిశోధన చేస్తున్నారు. ఇంకా ఆ విషయం తేలలేదు. కానీ దాన్ని అవకాశంగా తీసుకొని పేరుగన్న పేరు తెచ్చుకోవాలనుకుంటున్న కొంతమంది పాస్టర్లు మీడియా ముందుకు వచ్చి అసందర్భంగా సంబంధం లేని ఈవిడ వీడియోని డిస్ప్లే చేసి ప్రజల మనోభావాలని రెచ్చగొట్టి ఆవిడ మీదకి ఉసిగొల్పుతున్నారు. ఇక్కడ రెండు మూడు వీడియోలు మచ్చుకు నేను ప్లే చేస్తున్నాను.
ఒక ఒక సహోదరి, ఆ సహోదరి అని కూడా అడగదు, ఒక దయ్యం ఏదో పేరుంది, ఆ దయ్యము పగిడాలా పగిలిందని పాట పాడుతూ వ్యంగ్యంగా గేలి చేస్తుంటే వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటాను నేను. టేక్ యాక్షన్ అంది డెఫినెట్గా. ఈ హమారా ప్రసాద్ గారు గుండుగాడి మీద ఆ పనికి మాలిన ఆ దయ్యం ఒకటి ఉంది, ఆ దాని మీద యాక్షన్ తీసుకుంటాం మేము, డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. We have we have proofs, definitely will take action on them. నేను మీ అందరికీ వీడియో షేర్ చేశాను ఆల్రెడీ. ప్లీజ్ అన్నిటికీ షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ప్రభుత్వం వరకు తీసుకెళ్తాం, అన్ని పోలీస్ శాఖ వరకు తీసుకెళ్తాం. రేపు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకుంటాము.
ఈయన పేరు హానీ జాన్సన్ అంటారు. విశాఖపట్నం ఏరియాలో పాస్టర్ అనుకుంటాను. ఈయన హైదరాబాద్ వచ్చి అనిల్ కుమార్ అనే ఇంకొక అపాలజిస్ట్ ఆయన ఇంట్లో కూర్చుని హైదరాబాద్ నుంచి ఈ వీడియో చేసి పార్వతి గారిని బెదిరిస్తూ ఈ వీడియోని విడుదల చేశారు. ఇంకా ఇది ఆయన ఛానల్లో అవైలబుల్గానే ఉంది.
నీకు మాత్రం జాగ్రత్త, నేను చాలా కోపంగా చెప్తున్నాను ఈ మాట. ఈవిడ ఎక్కడైతే ఉందో కనుక్కోండి, ఈవిడ అడ్రస్ కనుక్కోండి, ఫోన్ నెంబర్ కనుక్కోండి. నాకు తెలిసి శ్రీకాకుళం నుంచి ఆ భాష ఆ యొక్క ధోరణి అలాగే ఉందో కనుక్కోండి, ఎక్కడ ఉంటుందో. నిన్న వదిలేస్తాను అనుకున్నావు, ఇష్టం వచ్చినట్టు ప్రవీణ్ అన్న మీద మాట్లాడితే జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, ఇంకేం చెప్పు, ఆయన ఆత్మ అయితే శరీరం మట్టిలో కలిసిపోయిన ఆత్మకి శాంతి రావాలి, నీ కృష్ణుడు ఇస్తాడా?
అలాగే ఐదు లక్షలకి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్న ఒక న్యూస్ ఛానల్ కూడా ముందు వెనక ఆలోచించకుండా ఈ న్యూస్లో నిజం ఉందో లేదో తెలుసుకోకుండా, అది ఎప్పుడు రికార్డ్ చేయబడిందో చెక్ చేయకుండా ప్రసారం చేసేశారు. వేల కొద్దీ లక్షల కొద్దీ ప్రజలు అది చూశారు, అది నిజమని నమ్మారు. ఆ వీడియో ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను.
ఒక పనికి మాలిన సైతాన్ ఒకటి ఉంది, అదేమన్నా మాట్లాడితే యూట్యూబ్లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవరి జుట్టు జుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం. ఎవరు మొదలు పెట్టాం, ఎవరిని విడిచిపెట్టాం.
మొదటి వీడియో ప్లే చేస్తాను. దీనికంటే ముందు ఒక మాట చెప్తాను. ఏంటంటే మన శత్రువు చనిపోయినా సరే, మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రువు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని, మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం. అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చూడండి అమ్మా, ఈవిడ ఎలా మాట్లాడుతుంది, టైటిల్ ఏంటి, పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏం మాట్లాడుతుంది, ఈవిడ హావభావాలు చూడండి.
అయితే ఆ ఈ రోజు ఎవరు చెప్పారు కదా, పగడాలు పగిలిందా, ముత్యాలు హరిగిరిందా.
ఎందుకు కొట్టించి ఊర్లో నిలబెట్టకపోతే ఆ శవాన్ని చూస్తా ఉన్నారు మీరు. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు గవర్నమెంట్? ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? మతోన్మాదులంతా ధైర్యంగా ఒక మనిషి చచ్చిపోతే మానవత్వం కూడా సాటి చెప్పకుండా ఆ మరణాన్ని కూడా గేలి చేసి మాట్లాడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఇది ఇది వినండి, ఇది ఇది కేవలం నా మొబైల్లోనే లేదమ్మా, ఇది ఇది కేవలం నా మొబైల్లో లేదమ్మా, ఇది.
ఎప్పుడో చేసిన ఒక వీడియోని అసందర్భంగా ఇప్పుడు దీనికి లింక్ చేసేసి మనోభావాలని అక్కడున్న వేలాది మందిని రెచ్చగొట్టేస్తున్నారు. ఆవిడికి అలాగే ఆవిడలాగా సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించే ఇతర స్త్రీలకి ప్రాణహాని ఖచ్చితంగా ఉంది. దీనికి మీరేం చేయగలరు? ఏ విధంగా మీ సహాయాన్ని మేం పొందగలము? ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని దయచేసి తెలియజేయగలరు. ఇంకొక కామెంట్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను. తిరువీధుల శివకుమార్ అనే ఒక పాస్టర్ ఇలాగే హిందూ దేవీ దేవతలను దూషిస్తూ పుస్తకాలని, హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలని వక్రీకరిస్తూ వీడియోలు చేస్తున్నప్పుడు ఆయన నేను నేను ప్రశ్నిస్తూ ఒక వీడియో చేస్తే నాకు ఈ కామెంట్ వచ్చింది. ఇందులో ఆ కామెంట్ పెట్టిన వ్యక్తి ఆయన ఇచ్చిన టిష్యూ తీసుకుని పెట్టుకోవాల్సిన చోట పెట్టుకుని అన్నీ మూసుకుని మూల కూర్చో, లేదనుకో నీ బాడీలో రంధ్రం ఉన్న చోటల్లా వైజాగ్ స్టీల్ సెవెంటీ ఎంఎం రాడ్లు లోతుగా దిగిపోతాయి, by the way T S Kumar గారు ఉండేది కూడా వైజాగే, జర జాగ్రత్త అని బహిరంగంగా ఇంత భయంకరంగా హెచ్చరిస్తూ నాకు కామెంట్ పెట్టాడు. నాకు తెలిసి ఇతనికి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి అని వినికిడి. ఇంత బహిరంగంగా ఒక అబద్ధపు న్యూస్ని ప్రసారం చేస్తూ అందరినీ రెచ్చగొడుతూ వేళ్లు చూపిస్తూ జాగ్రత్త అని బెదిరిస్తున్నారు. దయచేసి ఇలా సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించే స్త్రీలకి మీ నుంచి సహకారం అందుతుందని ఆశిస్తూ ఈ వీడియోని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయ ప్రార్థన. అలాగే పార్వతి గారు చేసిన వీడియోకి ఇప్పుడు సందర్భానికి ఏ విధమైన లింక్ లేదు, అది ఎప్పుడో చాలా కాలం క్రితం చేసిన వీడియో అని అందరికీ తెలియజేయవలసినదిగా మనవి. ఆవిడ ఈ విషయం మీద క్లారిటీ ఇస్తూ ఒక వీడియోని విడుదల చేసి ఆవిడ ఛానల్లో పోస్ట్ చేశారు. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఇంకా ఎవరైనా ఇలాంటి బెదిరింపులకు పాల్పడిన వీడియోలు మీకు కనిపిస్తే దయచేసి ఫార్వర్డ్ చేయండి. Telangana she team WhatsApp number ఇందులో ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది. అందరికీ నమస్కారం. మళ్ళీ మరొక వీడియోతో.